అందరికీ నమస్కారం. జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈరోజు మనం మన ఇంట్లో శ్రీరాముడిని ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఐదు దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షింతలు రానివారు ఏం చేయాలి, జనవరి ఇరవై రెండవ తేదీన ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. భారతదేశంలో ఉన్న సమస్త హిందువులందరి చిరకాల కోరిక త్వరలోనే నెరవేరనుంది. అయోధ్యలో రామమందిర ప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. జనవరి ఇరవై రెండవ తారీఖున ఈ మహోన్నత కార్యక్రమానికి ముహూర్తాన్ని ఖరారు చేశారు. ఇప్పటికే రామమందిరం నిర్మాణం పూర్తయింది. రామమందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులు అందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలను దేశంలో ఉన్న హిందువులందరికీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. హిందువులు అందరూ ఎంతగానే ఎదురుచూసే రోజు రానే వచ్చేసింది. ఆ శ్రీరాముడే బాలరాముని రూపంలో ఈపాటికే తన ఆశీర్వాదాన్ని అక్షితలు రూపంలో ప్రతి ఇంటి గడపకి చేరుకుంది. ఇలా అందుకున్న అయోధ్య అక్షింతలను ఏం చేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే అయోధ్య క్షేత్రం నుండి అందిన అక్షింతలు చాలా పవిత్రమైనవి. ఈ అక్షింతలను తీసుకునే సమయంలో ముఖ్యంగా మైల ఉన్నవారు, అదేవిధంగా ఆడవాళ్లు ఋతుదోషం ఉన్నవారు ఈ అక్షింతలను తీసుకోకపోవడమే మంచిది. నియమనిష్టలతో భక్తి పూర్వకంగా తీసుకోవాలి. ఏటి సూతకంలో ఉన్నవాళ్లు కూడా అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షతలను తీసుకుని శ్రీరామ జయరామ జయ జయరామ అని చెప్పి తలమీద వేసుకోండి. ఈ అక్షింతలను తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు, ఆవు నెయ్యి, పసుపును కలుపుకుని పూజామందిరంలో జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. ఈ అక్షింతలు మన ఇంటికి వచ్చినప్పటి నుండి నిత్యదీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. జనవరి ఇరవై రెండవ తారీఖున రామమందిర ప్రతిష్ఠ కార్యక్రమం జరిగేంతవరకు ప్రతిరోజు మన ఇంట్లోని శ్రీరాముని పటం వద్ద శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ నూట ఎనిమిది సార్లు జపిస్తూ పూజలు చేయాలి. ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం. ప్రతిరోజు పూజ చేయలేనివారు జనవరి ఇరవై రెండవ తారీఖున శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ నూట ఎనిమిది సార్లు జపించి పూజలు చేయాలి. శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత ఆ అక్షంతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై జల్లుకోవాలి. మిగిలిన అక్షంతలను జాగ్రత్తగా భద్రపరుచుకుని శుభదినాలప్పుడు వాటిని వాడుకోవాలి. ఈ అక్షంతలు ప్రతినిత్యం పూజగదిలో ఉంటేనే మంచిది.
లేదా మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో భద్రపరుచుకోండి. అలా అని గాలి తగలని ప్రదేశంలో ఈ అక్షింతలను ఉంచితే అవి పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పవిత్రమైన అక్షింతలు పాడైపోతే అది మహాపాపం. కాబట్టి అక్షింతలను భద్రపరిచేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీబాలరాములవారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లిపాది ఇంటిని శుభ్రం చేసి స్నానాలు ముగించుకోవాలి. గ్రామంలో ఉన్న శ్రీరామ మందిరానికి వెళ్లి దర్శనం చేసుకోవాలి. శ్రీరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఉదయం పదకొండు గంటల నుండి ఒంటి గంటలోపు అయోధ్యలో జరగనుంది. కాబట్టి ఆ సమయంలోనే ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న సీతారాముల వారి ఫోటోని పువ్వుల దండలతో, ముత్యాల దండలతో, మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అందంగా అలంకరించుకుని పూజ చేయాలి. జనవరి ఇరవై రెండు సాయంత్రం సమయంలో మరలా ఇంటిని శుభ్రం చేసుకుని ప్రతిమూల పసుపు నీళ్లను చల్లుకుని ఇంటిల్లిపాదిరి స్నానం చేసి పూజగదిలో ఐదు దీపాలు వెలిగించాలి. శ్రీరాముడు మన ఇంటికి స్వయంగా రానున్నాడు. కాబట్టి మన పూజగదిలో రామజ్యోతులు వెలిగించాలి. ఈ రామజ్యోతులను ఐదు వెలిగించాలి. ఇవి ఇత్తడి కుందుల్లో అయినా, మట్టి ప్రమిదలైనా, లేదంటే బియ్యపిండి ప్రమిదలో అయినా ఐదు దీపాలు వెలిగించవచ్చు. ఈ ఐదు దీపాలలో రెండు దీపాలను ఇంటి గడప దగ్గర వెలిగించాలి. రెండు దీపాలు పూజామందిరంలో, ఇంకొక దీపం తులసికోట దగ్గర వెలిగించాలి. ఎందుకంటే స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజున సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఈ ఐదు దీపాలు అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువగానే పెట్టుకోవచ్చు. ఐదు దీపాలు వెలిగించిన తరువాత ఒక తమలపాకు తీసుకుని దానిమీద కుంకుమతో కాని గంధంతో కాని శ్రీరామ అని రాసి పూజా మందిరంలో పెట్టి పూజించాలి. పూజ పూర్తయిన తర్వాత పూజించిన అక్షింతలను తలపై వేసుకుని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పనికోసం బయటకు వెళ్లేటప్పుడు ఈ పవిత్రమైన అక్షింతలను తలపై వేసుకుని వెళ్తే రాములవారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లల తలపై వేసి దీవిస్తే మంచి విద్యాబుద్ధులు లభిస్తాయి. అలాగే వివాహం అయినవారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు. శ్రీరాముని అక్షింతలు అందనివారు ఎవరూ బాధపడాల్సిన పనిలేదు. శ్రీరాముని చిత్రపటం ముందు ప్రతిరోజు పూజలు చేస్తూ ఆ శ్రీరాముని విగ్రహ ప్రతిష్టను, ఆలయ ప్రతిష్టను వీక్షిస్తూ రాముని ఆశీస్సులు పొందటమే మనకి ఆ దేవుడు అందించే వరంగా భావించాలి. మనల్ని పరిపాలించడానికి ఆ శ్రీరాముడే రానే వస్తున్నాడు. రామరాజ్యంలో మనందరం కూడా సుఖసంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు ముందున్నాయి. ఆ స్వామివారిని కనులారా చూసి తరించే రోజే జనవరి ఇరవై రెండు పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి సోమవారం ఎంతో పవిత్రమైన రోజు.
ఈ నెల పదిహేను నుంచి అయోధ్య రామాలయంలో యజ్ఞక్రతువులు ప్రారంభమవుతున్నాయి. ఆ ఘడియల్లో రాముడి విగ్రహాన్ని యాగశాల మండపంలోకి తీసుకురావడం జరుగుతుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.